నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసేవాళ్ళు. నేను మీ హరి అగ్రికల్చర్ అండి. నేను ఇంతకుముందు చెప్తున్నాను కానీ చాలా మందికి చెప్పాను కూడా, రైతులకి చాలా మంది ఫోన్లు చేస్తున్నారండి. మనది అగ్రిషియన్ కంపెనీకి వచ్చేసి అద్వైత అండి. అద్వైత మందు చాలా మంచి రిజల్ట్ ఉందండి. మీకు రిజల్ట్ కావాలంటే చూసుకోండి. కింద కింద మొక్క చూడండి, ఎంత లాక్ వచ్చిందో, ఎంత ఎదుగుదల వచ్చిందో, చిట్టాకులు ఎంత వచ్చిందో, ఆ బుట్ట ఎట్లా కట్టిందో మీరే చూడండి ఎంత బాగుందో. మీరు వచ్చేసి అద్వైతం అని అద్వైతం అని కొట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ తీసుకోవచ్చండి. ఇప్పుడున్న వాతావరణానికి అసలు ఎక్కువ ముడతలు బాగా రావడము, తర్వాత వేరుకులు బాగా రావడము, మొక్క కూడా ఎదగకపోవడం, బుట్ట కట్టకపోవడం జరుగుతుంది. కానీ అద్వైత కొట్టడం వల్ల మంచి రిజల్ట్ ఉందండి. నేను ఈ రోజు ఖమ్మం ఏరియాకి వచ్చామండి. ఖమ్మం ఏరియా రఘునాథపాలెం మండలం ఏరియాకి వచ్చినామండి. రఘునాథపాలెం మండలం అంటే మీకు ఈ అద్వైత ఎక్కడ అంటే ఫోన్లు చేసి ఎక్కడ ఎక్కడ అని అడగకండి. ప్రతి మీ దగ్గరలో ప్రతి షాపులో అద్వైత దొరక దొరుకుతుందండి. మీకు వచ్చేసి నేను ఇప్పుడు ఈ ఏరియాకి వచ్చినానండి. ఈ ఏరియాలో మాత్రం రఘునాథపాలెం దగ్గర శ్రీ వీరభద్ర ఆగ్రో సీడ్స్ దగ్గర మన అద్వైత అనేది అవైలబుల్ ఉందండి. రఘునాథపాలెం దగ్గర మెయిన్ రోడ్ దగ్గరనే ఉంటది. ఆ డీలర్ పేరు వచ్చేసి వీరు అండి. అంటే నేను మీన ఏరియా కాదు, డీలర్ దగ్గరనే పోయి తెచ్చుకోవచ్చు మీరు, షాపులలోనే దొరుకుతుంది. అద్వైతతో పాటు డిసైడ్ కలుపు కొట్టుకోండి, టెక్నికల్ ఏదైనా డిసైడ్ కలుపుకోండి, పోలీసు వాళ్ళు కలుపుకోండి, ఇంకెక్కువ రిజల్ట్ ఉంటుందండి. ముడత ఎక్కువ ఉంటే మాత్రం రెండు కలుపుకోండి, ముడత లేకుంటే మాత్రం అద్వైత ఒక్కటి కొట్టుకోండి చాలు. ఈ రకంగా ఉన్నదండి. ఇప్పుడు ఇది చూడు ఎంత బాగా వస్తుందో, ఈ రకంగా వస్తుందండి. మీకు చిట్టాకులతో కానీ ఎదుగుదల కానీ మీకు బుట్ట కట్టడం కానీ మొక్క ఎక్సలెంట్ వస్తుందండి. అద్వైత అనేది మీకు నూనె మందు అండి, అగ్రిషన్ కంపెనీ నూనె మందు. ఇది మాత్రం టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అండి. ఎక్సలెంట్ రిజల్ట్ అండి, అంటే చెప్పలేనంత రిజల్ట్. మీకు బుట్ట కట్టడం కూడా ఎక్సలెంట్ బుట్ట కడుతుంది. మీరు ఒకసారి చూస్తే తెలుస్తుందండి అసలు ఏ విధంగా బుట్ట కడుతుంది, మొక్క ఏ విధంగా పెరుగుతుంది, మొక్క ఏ విధంగా స్ట్రెస్ గురి కాలేదు, ఆ ఆకు కూడా ఎంత నీట్గా వస్తుంది చూసినండి. ఇస్త్రీ చేసినట్టు ఆకు వస్తుందండి. ఎంత తమలపాకు అంటే చిన్న మంచి మొక్క, చిన్న చిట్ట చిట్టాకు కూడా ఒకసారి గమనిస్తే మీకు చిట్టాకు కూడా ఎక్సలెంట్ వస్తుందండి. చిట్టాకు కూడా ఈ ఇది రావడానికి కారణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అద్వైతనే అండి. అద్వైత కంపల్సరీ మీకు దగ్గరలో ఉండే షాప్లో దొరుకుతుంది. మీ ఖమ్మం జిల్లా ఏరియాలో చెప్తున్నాండి. ఇక్కడ ఈ రఘునాథపురం ఏరియాలో దొరికేటోళ్ళు మాత్రం అద్వైత మాత్రం చాలా మంది రైతులు వచ్చి తీసుకుపోతున్నారు. కొంచెం మంది మళ్ళీ ఫోన్లు చేస్తున్నారండి, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది.